Hi friends, welcome to my channel. Today మీకోసం మన జీవితంలో కొన్ని గడ్డు క్షణాలు ఉంటాయి. మనసు అనుభవించే అంతర్గత అలజడులే ఆ గడ్డు క్షణాలు. ఎదుటివారి ప్రవర్తనను చూసి ఊపిరి బిగపట్టుకొని లోలో మనసు పడే వేదనకు నిశ్శబ్దంగా జారి ఆ కన్నీటి బొట్లే సమాధానమిస్తాయి. అయిన వారే అవమానిస్తుంటే, నమ్మిన వారే ద్రోహం తలపెడుతుంటే, మన కృషికి అగౌరవం అంటగడుతుంటే మనసులోని మాట గుండె లోతుల్లో దాయలేక మనసు పడే రోదన అంతా ఇంత కాదు. ఆ బాధ కనిపించని గాయం. ఆ గాయాన్ని రక్తాన్ని కార్చదు, కానీ హృదయాన్ని ముక్కలుగా కోస్తుంది. ఆ నిశ్శబ్దపు విలాపం ఎవరూ వినలేరు, కానీ మనకు మనమే వినిపించుకుంటాం. అయినా ఆ బాధలో ఒక అద్భుతం దాగి ఉంది. అది మనల్ని మరింత బలంగా మారుస్తుంది, మరింత లోతుగా చూపిస్తుంది. కన్నీళ్లు కార్చడం బలహీనత కాదు, మనసులో ఎదుటివారిపైన ఇంకా ప్రేమ ఉందని నిరూపణ. ఎంత లోతైన బాధ ఉన్నా కాలానికి గాయం మలామవుతుంది. మన మనసును మనమే జాగ్రత్తగా పట్టుకోవాలి. మన మనసును అర్థం చేసుకునే వారి హృదయంలోనే ఉంచుకోవాలి. బాధలు తప్పనిసరి, కానీ వాటిని అధిగమించే శక్తి మనలోనే ఉంది. కాబట్టి మిత్రమా, మనసు గాయపడిన ఆశను వదలక ముందుకు నడవడం నేర్చుకో. అప్పుడే నువ్వు నిజమైన విజేతగా నిలుస్తావు. అర్థం చేసుకో. Thank you for watching this video.